అనంతరామ్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. కొడుకు సమీర్ నందాని చూస్తుంటే కొడుకు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. మిగిలిన అందరి పిల్లల్లా ఉండటం లేదు. ఒక ఆట లేదు, స్నేహితులు లేరు, మొబైల్ ఫోను చూడడు, టీవీ కూడా చూడడు. మొత్తానికి ఈ కాలపు పిల్లాడిలా మాత్రం లేడు. అందుకే అనంతరామ్కి వెదగా ఉంది. కొద్దిగా వివరంగా తెలుసుకోవాలంటే గతంలోకి వెళ్లాల్సిందే. అనంతరాం తండ్రి విశ్వనాథ్ గారికి అనంతరాం కాకుండా ఒక కూతురు. ఆయన అమలాపురం దగ్గర ఒక చిన్న పల్లెటూరులో టీచర్గా, అనంతరాం సాఫ్ట్వేర్ ఇంజనీర్. అనంతరాం తండ్రి శిక్షణలోనే ఇంటర్ తర్వాత ఎంసెట్లో కోచింగ్ తీసుకున్నాడు. తండ్రి ఒకటే చెప్పాడు అనంత్కి, నువ్వు ఇంటర్లోని నీ సబ్జెక్టులో పర్ఫెక్ట్గా ఉంటే చాలు. ఏ పేజీలో ఏముందో తెలిసేటంతగా చదవాలి. ఎక్కడ నుండి ప్రశ్న ఇచ్చినా జవాబు ఇచ్చేటట్టు. ఇక ఎంసెట్ పద్ధతి తెలుసుకుంటే చాలు. నీకు నా మీద నమ్మకం లేకపోతే నిన్ను తప్పక కాకినాడలో కానీ విజయవాడలో కానీ కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాను. నేను డబ్బు ఆదా గురించి ఆలోచించటం లేదు, ఆలోచించి కాదు చెప్తుంది. నా మీద నమ్మకం, నీ మీద నమ్మకం, అంతే ఆలోచించు అని చిన్నప్పటి నుంచి తండ్రి గురించి తెలిసిన అనంత్ మీరు చెప్పండి నాన్న అని తండ్రికి వదిలేశాడు. తండ్రి అప్పుడప్పుడు టెస్టులు పెట్టేవాడు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ తన శక్తినంతా ధారపోసి కొడుకు పరిణతి సాధించేలా తరబేతి ఇచ్చాడు. కొడుక్కి రిలాక్స్ అయ్యే టైం కూడా ఇచ్చేవాడు. ఆటలకి పంపించేవాడు. కొడుకుని ధీటుగా తయారు చేశాడు. కాకినాడ సెంటర్ కాబట్టి అక్కడే హోటల్లో ఒక రూమ్ తీసుకొని ముందు రోజే వెళ్ళి అక్కడుండి మర్నాడు కొడుకు చేత పరీక్ష రాయించారు. అద్భుతం ఏమిటంటే కొడుక్కి ఎంసెట్లో రెండు వందల నలభై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. కోచింగ్ సెంటర్ వాళ్ళందరూ వెనకపడ్డారు. వాళ్ళ దగ్గర చదివినట్టు చెప్తే లక్షల్లో డబ్బిస్తామని కూడా ఆశ పెట్టారు. విశ్వనాథ్ గారు ససేమిరా ఒప్పుకోలేదు. కొడుక్కి హైదరాబాద్ ఉస్మానియాలో ఫ్రీ సీట్ వచ్చింది. అనంత్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాక గేట్ ఎంట్రన్స్ పరీక్ష రాసి సీట్ తెచ్చుకొని చెన్నైలో ఎంటెక్ చదివాడు. అనంత్కి మొదటి నుండి విదేశాల్లో చదవాలని లేదు. విశ్వనాథం గారు కొడుకు పై చదువుల విషయం కొడుకు ఇష్టానికే వదిలేశారు. క్యాంపస్ ఇంటర్వ్యూలో అనంత్కి ముంబైలో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. తర్వాత ఒక రెండు కంపెనీలు మారిన అనంతరం హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది. అనంత్ తన క్లాస్మేట్ పంజాబీ అమ్మాయిని వివాహం చేసుకుంటానంటే కూడా అభ్యంతరం లేకపోయింది విశ్వనాథం గారికి. కోడలు పంజాబీ అయినా వెజిటేరియన్ అవటంతో అస్సలు సమస్య లేకపోయింది. లేకపోతే ఆయన భార్యకి కొంచెం నచ్చచెప్పి ఒప్పించాల్సి వచ్చేది అంతే.
అనంత్కి ఒక కొడుకు, పేరు సమీర్ నందా. ఆ అబ్బాయి రెండో తరగతి చదువుతుంటే అనంత్ డైరెక్టర్ అవ్వటం వలన ఒక ప్రాజెక్ట్ మీద యుఎస్ పంపించారు. ఒక రెండేళ్లు ఉండాల్సి వచ్చింది అక్కడ సుమారుగా అని చెప్పారు. అప్పటికి అనంత్ భార్య ఉన్ముక్త ఐదో నెల గర్భవతిగా ఉంది. రెండేళ్ల కోసం ఇక్కడ చదువు మానిపించి కొత్త వాతావరణంలో పిల్లాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని తన కొడుకుని తండ్రి దగ్గర ఉంచి వెళ్దామని అనంత్ అనుకున్నాడు. ఉన్ముక్త కూడా అతని ఆలోచనని సమర్థించింది. తన పేరెంట్స్ చండీఘర్లో ఉంటారు. కొడుక్కి అది ఇంకా కొత్త వాతావరణం అవుతుందనుకుంది. తాతగారి ఇంటికి తరచూ వెళ్ళొస్తూ ఉంటాడు కాబట్టి తాత బామ్మలతో సమీర్కి కూడా బాగానే సాన్నిహిత్యం ఉంది. దాంతో వాళ్ళ దగ్గర ఉండేందుకు సమీర్కి ఏమీ అభ్యంతరం లేకపోయింది. అనంత్ వాళ్ళ తండ్రి దగ్గర కొడుకుని నిశ్చింతగా వదిలి అమెరికా వెళ్ళిపోయారు. సమీర్ తాతగారి ఊళ్ళో స్కూల్లో చేరాడు. అప్పటికి ఆయనకి ఇంకో రెండేళ్లు సర్వీస్ ఉంది. మనవడితో వాళ్ళకి కాలక్షేపం బాగానే ఉండేది. సమీర్కి కూడా ఆ ఊరు పరిసరాలు, పచ్చదనము, చెరువులు, కాలువలు బాగా నచ్చేవి. ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకుని బాగా ఆడేవాడు పిల్లలతో. ఈలోపు అమెరికాలో వసంత్కి ఆడపిల్ల పుట్టింది. విశ్వంభర అని తండ్రి పేరు కలిసి వచ్చేటట్టు పెట్టుకున్నాడు. విశ్వనాథం గారు ఒక నాలుగురు పిల్లలకి ట్యూషన్ చెప్పేవారు. తాతగారే మనవడి చదువు పర్యవేక్షించేవారు. ప్రత్యేకంగా ట్యూషన్కి వెళ్ళకుండా స్కూల్కి మాత్రమే వెళ్ళొచ్చి రాత్రి ఒక గంట చదువు హోంవర్క్ చేస్తే సరిపోయేది సమీర్కి. స్వతహాగా చురుకైన వాడవటంతో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకపోయేది. కాన్సెప్ట్ ముందు బాగా అర్థం చేసుకుని నీకు అర్థమైనది నువ్వు సొంతంగా రాయి, టీచర్ చెప్పినట్టే మక్కి మక్కి బట్టి పట్టి రాయనవసరం లేదు అని చెప్పేవారు. ఆయన చిన్న చిన్న కథల పుస్తకాలు ఇంగ్లీష్, తెలుగులో ఉన్నవి తెచ్చి ఇచ్చేవారు చదవమని. నెమ్మదిగా కథలు పుస్తకాల నుండి మంచి మంచి పుస్తకాలు చదివే స్థాయికి వచ్చాడు. తర్వాత లైబ్రరీకి వెళ్ళి గంటలు గంటలు ఉండేవాడు. సెలవు రోజుల్లో అది అలవాటుగా మారిపోయింది. సమీర్కి అనంత్కి ఆఫీసు పని పొడిగించారు. ఇంకో మూడేళ్లు ఎక్కువ ఉండాల్సి వచ్చింది. ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడు కొడుకుతో, తండ్రితో. విశ్వనాథం గారు రిటైర్ అయిపోయారు. ఆయన దగ్గర చాలా పాత మొబైల్ ఉండేది. ఫోన్ మాట్లాడటానికి మాత్రమే పనికొచ్చేది. కొత్త మోడల్ ఫోన్ కొనమన్నా ఆయన కొట్టి పడేసేవారు ఆ మాటని. ఇంట్లో ల్యాండ్ లైన్ ఫోన్ ఉంది, బయటికి వెళ్తే ఈ ఫోన్ చాల్లే అనేవారు. సమీర్కి కూడా ఈ ఫోన్స్ మీద వ్యామోహం ఉండేది కాదు. సమీర్ ఎనిమిదో క్లాసుకి వచ్చాక అనంత్ వాళ్ళు తిరిగి వచ్చేశారు హైదరాబాద్కి. ఆ ఏడాది ఎగ్జామ్స్ పూర్తి కాగానే సమీర్ని హైదరాబాద్ తీసుకొచ్చి మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో తొమ్మిదో తరగతి క్లాసులో చేర్చేశారు.
స్కూల్ వాళ్ళ పెట్టిన ఎంట్రన్స్ లో టాపర్ గా రావటం, అనంత్ ఉన్న పొజిషన్ బట్టి సమీర్ కి ఈజీగానే సీటు వచ్చేసింది. తండ్రిని తన దగ్గరికి వచ్చేయమంటే ఆయన ఇంకొంతకాలం పోయాక వస్తాంలే అని చెప్పారు. ఆయనకి ట్యూషన్స్, స్నేహితులతో కాలక్షేపం బాగానే ఉంది. ఒక పల్లెటూరులో దగ్గర దగ్గరగా ఒక ఆరేళ్ళు ఉండి రావటం వలన సమీర్ ఇంకా ఇక్కడ స్కూల్ వాతావరణానికి, పిల్లలకి అలవాటు పడలేదు. స్నేహితులు ఎవ్వరూ ఏర్పడలేదు. ఎలా తెలిసిందో ఒక ఆదివారం తండ్రి బయటికి వెళ్ళినప్పుడు అబిడ్స్ వెళ్ళి అక్కడ రోడ్డు పక్కన అమ్మే సెకండ్ హ్యాండ్ పుస్తకాలు అన్నీ చూసి కొని కొన్ని తెచ్చుకున్నాడు. తండ్రి అలా ఎందుకురా, మామూలుగా షాపుకి వెళ్ళి కొనుక్కోవచ్చుగా అంటే, లేదు నాన్నా, నాకు ఫలానా పుస్తకం కొనాలనే ఐడియా లేదు. అక్కడికి వెళ్ళి అన్నీ చూస్తూ పాత పుస్తకాలు కొనుక్కోవటం నాకు చాలా బావుంది అన్నాడు. ఎలా వెళ్ళావు అంత దూరం? కారులో వెళ్ళలేదట కదా అంటే, సిటీని చూసి చాలా ఏళ్ళయింది కదా, ఒకసారి అంతా చూడాలనిపించింది. మెట్రోలో కొంత దూరము, ఆర్టీసీ బస్సులో ఇంకొంత దూరము, నడుచుకుంటూ ఇంకొంత దూరము వెళ్ళాను. అలా జనాల్ని చూసుకుంటూ వెళ్తే బావుంటుంది అనిపించింది. వచ్చేటప్పుడు క్యాబ్లోనే వచ్చేశాలే అన్నాడు. అనంత్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఏ రచయిత పుస్తకాలు బావుంటాయో తండ్రికి చెప్పేవాడు. సమీర్ తెలుగులో శ్రీశ్రీ తిలక్కు ఇష్టమనేవాడు. శ్రీశ్రీ కవితలు కొన్ని నోటికి వచ్చినవి కూడా చెప్పేవాడు. హ్యారీ పొటరీ బుక్స్ చదివావా అని అడిగాడు అనంత్. సాధారణంగా ఆ వయసు పిల్లలు ఆ పుస్తకాలు చదువుతారని విని అన్నాడు. అనంత్ అందుకే అడిగాడు. నాకు తెలీదు నాన్నా, బావుంటాయా అవి? ఈసారి కొనుక్కుంటా అన్నాడు. ఏ హీరో ఇష్టంరా అంటే ఏ సినిమా బావుంటే ఆ సినిమాలో హీరో ఇష్టమనిపిస్తాడు అని చెప్పాడు. అమీర్ ఖాన్ సినిమాలు బావుంటాయి అంటాడు. రణదీప్ కపూర్ అందంగా ఉంటాడు, మంచి ఫిజిక్ అని చెప్పాడు. తన సహోద్యోగులు అందరూ తమ పిల్లలు ఫోన్ కి, ఐప్యాడ్ కి, టీవీలకి బానిసలైపోయారని, వీడియో గేమ్స్, ఇంటర్నెట్లో మునిగి తేలుతున్నారని బాధపడేవారు. మరి సమీర్ ఏజ్ పిల్లలు అలా ఉంటే వీడెందుకు ఇలా ఉన్నాడు అనుకునేవాడు. వీడు సరైన దారిలోనే వెళ్తున్నాడా? నేను నాన్నగారి దగ్గర ఉంచి తప్పు చేశానా? ఈ పోటీ ప్రపంచంలో వీడు నెగ్గుకు రాగలడా అనిపించేది అనంతరాముకి. నా గురించి నాన్న కూడా ఇలా అనుకుని ఉంటారా? ఈసారి కలిసినప్పుడు ఈ విషయం నాన్నగారితో స్వయంగా మాట్లాడాలి అనుకున్నాడు అనంత్. అలా అని చదువు విషయంలో సమీర్ వెనకబడి ఉండేవాడు కాదు. మంచి మార్కులే వచ్చేవి. ఆటల్లో, ఫుట్బాల్లో ఇష్టపడేవాడు. కోచింగ్ వెళ్ళరా అంటే కోచింగ్ ఎందుకు నాన్నా, కొద్ది రోజులు ఆగండి, నేనే ఒక టీంని తయారు చేసి ఆడతాను కదా అనేవాడు. టీవీ పెడితే చూడకుండా ఏదో పుస్తకం చదువుతూ ఉండేవాడు. ముఖ్యంగా ఆగస్టు పదిహేనుకి రిపబ్లిక్ డే స్కూల్లో జరిగే ఏ సెలబ్రేషన్కి వెళ్ళేవాడు కాదు. ఎందుకురా అంటే, అబ్బా ఎండలో చాలాసేపు నిలబడాలి నాన్న, హాయిగా ఇంట్లో కూర్చొని ఒక బుక్ చదువుకుంటే హాయిగా ఉంటుంది నాకు అంటాడు. స్కూల్లో ఏ ప్రోగ్రామ్స్కి పాల్గొనకపోవటం వల్లనేమో ఆ రోజుల్లో స్కూల్కి వెళ్ళకపోయినా టీచర్లు గమనించటం లేదేమో అనుకునేవాడు అనంత్. స్విమ్మింగ్ నేర్చుకోరా అంటే, నేర్చుకోవటం ఏమిటి నాన్న, నేను తాతగారి ఊళ్ళో కాలువలో ఈత కొట్టాను, నేను నాలుగో క్లాసులో ఉండగానే నేర్చుకున్నాను అన్నాడు. ఒకరోజు తోటమాలితో మాట్లాడుతుంటే చూశాడు సమీర్. తర్వాత ఎప్పుడో మాలిని అడిగాడు, అనంత్ ఏమంటున్నాడు మా అబ్బాయి అని. అనంత్కి అందరి దగ్గర నుండి కొడుకు మీద అభిప్రాయం తెలుసుకోవాలని ఉంటుంది. మా పిల్లలు ఏం చదువుతున్నారని అడిగారండి బాబుగారు. నేను చెప్పాను గవర్నమెంట్ స్కూల్లో బాబు, అక్కడ వీళ్ళే శ్రద్ధగా చూసుకోవాలి, టీచర్లు అంతగా పట్టించుకోరు, మాకేమో వాళ్ళేం చదువుతున్నారో తెలవదు అని బాబుగారు అన్నారు. ఏ స్కూలు అయినా మంచిదే, స్కూల్ని బట్టి చదువు ఉండదు, ఎక్కడైనా ఎవరికి వాళ్ళే చదువుకోవాలి అన్నారండి. వాళ్ళకి ఏమైనా తెలియకపోతే నా దగ్గరకు తీసుకురా, నేనే చెప్తా అన్నారండి అన్నాడు. అయ్య బాబోయ్, చిన్నబాబైనా పెద్ద ఆలోచనలండి ఆ అబ్బాయి గారివి అన్నాడు. అనంత్కైతే సమీర్ తెలుగు సినిమాల్లో మాది మాటలు మాట్లాడే బాలనటుల్లా అనిపించాడు. నాన్న నాకు ఇది కావాలి కొనవా అని అడుగుతాడేమో అని చూసేవాడు అనంత్. ఏమీ అడిగేవాడు కాదు. అదేంటో ఇవన్నీ చూసి అనంత్కి దిగులు పట్టుకుంది. సైకాలజిస్టు కలుద్దామా అన్న ఆలోచన కూడా వచ్చింది. కానీ తమాయించుకున్నాడు. భార్యతో చెప్తే ఆమె అతని మాటలు కొట్టిపడేసింది. నాతో బాగానే మాట్లాడతాడు. స్కూల్లో విషయాలు అన్నీ చెప్తాడు. విశ్వతో ఆడతాడు. నందు విషయంలో నాకేమీ భయం లేదు. వాడికి హిందీ వచ్చు, పంజాబీ అర్థం చేసుకుంటాడు. మా అమ్మా నాన్నలతో కూడా కొంచెం కొంచెం మాట్లాడతాడు. తెలుగు, ఇంగ్లీషు ఎలాగూ వచ్చు. వాడు బాగానే ఉన్నాడు. చిన్నవాడు వేరే వాతావరణంలో అడ్జస్ట్ అవటానికి టైం పడుతుందిలే, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అనేసింది. ముక్త అంటే అన్నీ తేలికగా తీసుకుంటుంది అనుకున్నాడు అనంత్. ఇలా ఉండగా ఒకరోజు అనంత్కి స్కూల్ ప్రిన్సిపాల్ ఫోన్ చేసింది, ఒకసారి వచ్చి కలవమని. అప్పటికప్పుడు ఆఫీసులో చెప్పేసి భార్యని తీసుకుని మరీ వెళ్ళాడు అనంత్. కొడుకు గురించి ఏం చెప్తారో అని ఆందోళనగా ఉంది అనంత్కి.
తను అనుకున్నట్టే వీళ్ళు చెప్తే ఏం చేయాలి అని కంగారు కూడా ఉంది. ప్రిన్సిపాల్ వాళ్ళిద్దరినీ కూర్చోమంది. వాటర్ కావాలా అని అడిగి స్టార్ట్ చేసింది. చెప్పండి. చూడండి అనంత్, మీరిద్దరూ రావటం మంచిదయింది. మీ అబ్బాయి సమీర్ నందా గురించి మాట్లాడాలి. మీ వాడు చురుకైనవాడే, బాగా చదువుతాడు, బుద్ధిమంతుడు. అయితే అన్నిటికీ లాజికల్గా ప్రశ్నిస్తాడు. టీచర్ డిటెక్ట్ చేసింది. రాయడు. ఎగ్జామ్స్లో తను ఓపెన్ ఓన్గా రాస్తాడు. ఏ ప్రశ్నకైనా ఆన్సర్ అడిగితే తప్ప రాశానా టీచర్ అని అడుగుతాడట. తప్పు కాకపోయినా అందరూ ఒక పద్ధతిలో ఉంటే తానొక్కడు వేరేలా ఉండటమేంటి? అసలు ఈ ఎగ్జామ్స్ ఎందుకు టీచర్ అంటాడట. ఒక్క రోజులో చదివి పాస్ అవ్వచ్చు. ఒక వారం చదివితే ఫస్ట్ క్లాస్లో కూడా పాస్ అవ్వచ్చు. వీటి ద్వారా ఎలా డిసైడ్ చేస్తారు స్టూడెంట్ ఎబిలిటీని అంటాడట. మీరు ఇయర్ అంతా అన్ని టెస్టుల్లో పెర్ఫార్మెన్స్ బట్టి నెక్స్ట్ క్లాస్కి పంపించటం, ఈ పరీక్షలు ఇదంతా శుద్ధ వేస్ట్ అన్నట్లు వాదిస్తాడట. వచ్చే సంవత్సరం టెన్త్కి వస్తాడు. అదొక బెంచ్ మార్క్ లైఫ్లో. మేము చెప్పినట్లు విని ఎగ్జామ్స్లో రాస్తే బాగుంటుంది. అన్నట్లు మీ వాడికి బయట ట్యూషన్ ఉందా అని అడిగింది ఆవిడ. లేదు అన్నారిద్దరూ. అవునా అని ఆశ్చర్యపోయిందావిడ. నేను మీ అబ్బాయి గురించి తెలుసుకున్నాను. ప్రత్యేకంగా ఇండిపెండెన్స్ డేకి రాడు. రిపబ్లిక్ డేకి రాడు. ఏ స్కూల్ ఫంక్షన్కి రాడు. వేరే ఏ యాక్టివిటీస్లోనూ పార్టిసిపేట్ చెయ్యడు అంటూ ఫిర్యాదు క్లాస్ టీచర్ వచ్చింది ఈలోపు. ఆమెను అడిగారు క్లాసులో ఎలా ఉంటాడు అని. ఆమె ఏమీ కంప్లీట్గా చెప్పలేదు. పాఠాలు శ్రద్ధగా వింటాడు. సందేహాలు అడుగుతాడట. ఇద్దరు ముగ్గురితో బాగానే ఉంటాడట. అమ్మాయిలతో కూడా మాట్లాడతాడట. సహ విద్యార్థుల నుండి కూడా సమీర్ మీద ఏమీ కంప్లైంట్స్ లేవని చెప్పింది టీచర్. కాకపోతే తక్కువ మాట్లాడతాడని, అందరిలా అల్లరి చెయ్యడని కూడా చెప్పింది. అయితే మ్యాథ్స్ చెప్పే టీచర్ని స్కూల్ వాళ్ళు తీసేశారట. అది తెలిసి సమీర్ ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చి ప్రిన్సిపాల్ని అడిగాడట, ఎందుకు ఆమెను తీసేశారు అని. ఆమెని లీవ్ వేకెన్సీలో తీసుకున్నారట. క్వాలిఫైడ్ కాదట. క్వాలిఫైడ్ కాకపోతే ఏమైంది? బాగా చెప్తున్నారు కదా, మాకు బాగా అర్థమవుతున్నాయి. ఆమెను ఉంచండి అని అడిగాడట. మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. పిల్లలకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా అడగటం సరికాదు అందావిడ. అనంత్ రూమ్తో పాటు ఉన్ముక్త కూడా చెప్పింది. లేదు మేడం, మేము మా అబ్బాయికి నచ్చ చెప్తాం అని. ప్రిన్సిపల్ క్లాస్ టీచర్ని వెళ్ళిపోమని, మీతో అసలు ఇంకో ముఖ్య విషయం మాట్లాడాలి, అందుకే పిలిచాను.
ఈ మధ్య మా స్కూల్లో ఒక సంఘటన జరిగింది. జరగకూడనిదే. మా స్కూల్లో మేల్ పీటీ టీచర్ ఒక టెన్త్ క్లాస్ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడట. ఆ టైంలో మీ సమీర్ ఆ రూమ్లోకి వెళ్ళాడట బాల్ తీసుకోవడానికి. ఆ టీచర్ ఇద్దరిని బెదిరించాడట, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని. ఆ అమ్మాయి ఏడుస్తుంటే ప్రిన్సిపల్కి చెప్దాం, ఏం భయం లేదని ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి సమీర్ ఆ అమ్మాయిని తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. ఆ అమ్మాయి జరిగిన విషయం అంతా చెప్పింది. మేము వెంటనే ఆ టీచర్కి వార్నింగ్ ఇచ్చి టెర్మినేట్ చేసేసాం. నెక్స్ట్ డే ఆ అమ్మాయి పేరెంట్స్ని పిలిచి జరిగింది చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వొద్దని, మా స్కూల్ పరువు పోతుందని ప్రాధేయపడ్డాం. ఇక ముందు ఇలా జరగకుండా చూసుకుంటామని చాలా నచ్చజెప్పాం. వాళ్ళు వినకుండా వాళ్ళ అమ్మాయికి మా స్కూల్ నుండి టీసీ తీసుకొని తీసుకువెళ్ళిపోయారు. మేమెంత చెప్పినా వాళ్ళు ఈ స్కూల్లో ఉంచడానికి ఇష్టపడలేదు. ఇది దురదృష్టకర సంఘటన. అయితే మీ అబ్బాయికి ఈ విషయం తెలుసు, స్టూడెంట్స్లో ఇంకెవ్వరికీ తెలీదు. మీ సమీర్ నందా ఎవరికీ చెప్పకుండా మీరు చూడాలి. అది మీ బాధ్యత. ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి. వేరే పిల్లాడు ఎవరైనా అయితే నేనే పిలిచి భయపెట్టేదాన్ని. కానీ ఈ విషయం తెలిసిన వాడు మీ అబ్బాయి. తన మనసుకు నచ్చిందే చేస్తాడు తప్ప మేము చెప్పింది వినడు. అందుకే మిమ్మల్ని పిలిచాను అందావిడ. రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని తెరిచి చెప్పాడు అనంత్ స్పష్టంగా. మీరు ఈరోజు మమ్మల్ని పిలిచి మా వాడి గురించి చెప్పడం చాలా మంచిదైంది. ఈరోజు నాకు అద్భుతమైన రోజు. ఇంతకాలం నన్ను ఒక సందేహం పీడిస్తూ ఉండేది. మా సమీరు అందరి పిల్లల్లా ఉన్నాడా, తేడాగా ఉన్నాడా అని. మా నాన్నగారి దగ్గర ఉంచి తప్పు పని చేశానా అని కూడా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కొడుకు అందరు పిల్లల్లాగే ఉన్నాడు. ఒక అడుగు ముందుకే ఉన్నాడు. వాడు ప్రశ్నిస్తున్నాడు, అది చాలు నాకు. తెలివిగా ప్రశ్నిస్తున్నాడు. ప్రశ్నించడానికి భయం పడటం లేదు. న్యాయాన్ని కూడా ఎదిరించగలడు. ఇంకొంచెం పెద్దయితే ఎంతో కొంత సమాజానికి మంచి చేస్తాడు, సమాజానికి ఉపయోగపడతాడు. వాడు ఈ పోటీ ప్రపంచంలో బతకగలడా అనుకున్నాను. హాయిగా బతుకుతాడు. ఇప్పుడున్న విద్యా వ్యవస్థలో తోటి పిల్లలతో సమానంగా పోటీ పడలేకపోవచ్చు, పర్వాలేదు. వాడే అనేక మంచి మార్గాలు వెతుక్కోగలడు, గౌరవంగా బతకగలడు. ఆగస్టు పదిహేనుకి, జనవరి ఇరవై ఆరుకి జెండాలు పట్టుకొని స్కూల్కి వస్తేనే దేశభక్తి ఉందని, దేశానికి ఏదో చేస్తారని అనుకోవడం తప్పు. ప్రశ్నించే ఆలోచన, ధైర్యం ఉన్నవాడు చాలు సమాజానికి. నాకు ఎంతో భరోసా వచ్చింది. నేను వాడిని మా నాన్నగారి దగ్గర సరైన వయసులో ఉంచి మంచి పని చేశాను. నా కొడుకుని సానపెట్టి వజ్రంలా చేసి నా చేతిలో పెట్టారు నాన్న. దాని విలువ నాకు ఇప్పుడే తెలిసొస్తుంది. పోతే మీరు మా అబ్బాయితో ఏదో చెప్పొద్దని మమ్మల్ని చెప్పమంటున్నారు. సారీ, తప్పుని తప్పని చెప్పకు అని నేను చెప్పను. వాడంతట వాడు మర్చిపోయి ఊరుకుంటే సరే. కావాలంటే మీ స్కూల్ నుండి తీసుకుపొమ్మంటే తీసుకుని వెళ్ళిపోతా. వాడిని ఏ స్కూల్లో వేసినా చదువుతాడు అనే నమ్మకం కలిగింది నాకు. ఫైనల్గా ఒక విషయం చెప్పి ముగిస్తా. ఇక్కడ చెప్పడం అవసరం. అమితాబ్ బచ్చన్కి పదహారేళ్లప్పుడు బయట ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే అమితాబ్ బచ్చన్ తల్లి స్నేహితురాలు చూసి అమితాబ్ బచ్చన్ తల్లికి చెప్పిందట, మీ అబ్బాయి ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు జాగ్రత్త అని. అది విని అమితాబ్ తల్లి తేజీ బచ్చన్ గారు అన్నారట, thank God, నా కొడుకు పదహారేళ్ల అబ్బాయి ఎలా ఉండాలో అలానే ఉన్నాడు అని. ఈ మధ్య ఆయన ఒక ఇంటర్వ్యూలో తన తల్లి గురించి చెప్తే విన్నాను. ఇప్పుడు నాకు కూడా తెలిసింది. మా అబ్బాయి అందరూ అబ్బాయిలాగే ఉన్నాడు. మరింత పరిణితితో వాడిని నేను అర్థం చేసుకోలేకపోయాను. కిటికీలోంచి వస్తున్న చల్లని సహజమైన సమీరాన్ని గుర్తించి ఆస్వాదించకుండా గది తలుపులు మూసేసి కూర్చొని ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను అనవసరంగా. మీరు మా అబ్బాయి గురించి చెప్పి నాకు చాలా సహాయం చేశారు. నమస్తే అని ప్రిన్సిపల్ ఆశ్చర్యంగా చూస్తుండగా భార్యతో బయటికి అడుగు వేశాడు. అతని నడకలో కొడుకు భవిష్యత్తు పైన ఎంతో నిశ్చింత కనిపిస్తోంది. పల్లెటూరులో ఉన్నారా, పట్టణంలో ఉన్నారా అన్నది ముఖ్యం కాదు. పిల్లలు ఎలా పెరుగుతున్నారు, తల్లిదండ్రులు కానీ తాత నానమ్మలు కానీ ఎలా పెంచుతున్నారా అన్నది ముఖ్యం. ఈ లోకంలో కావాల్సింది ప్రస్తుతానికి పిల్లల భవిష్యత్తు. ఆ పిల్లల్ని తీర్చిదిద్దగలిగే శక్తి తల్లిదండ్రులకి, వాళ్ళ తర్వాత ఆ ఇంట్లో ఉండే పెద్దలకి, ఆ తర్వాతనే గురువులకు వస్తుంది. కానీ గురువులు కూడా నొచ్చుకునే అంత ఎదిగే పిల్లలు ఎంతమంది ఉన్నారు ఈ లోకంలో?